ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు అధ్యక్షతన మధ్యాహ్నం సచివాలయంలో రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల కమిటీ సమావేశం జరగనుంది. ఇక ప్రధానంగా వ్యవసాయ రుణాలు, సంక్షేమ పథకాల అమలు, రుణ లక్ష్యాలపైన సమావేశం జరగనున్నట్లుగా సమాచారం. ఇక గృహ నిర్మాణం కోసం గతంలో తీసుకున్న రుణాలపైన ఎస్ఎల్బీసీలో చర్చించే అవకాశం ఉన్నట్లుగా తెలియవచ్చింది. ఇక అలాగే ఏపీ విద్యుత్ పైన ముఖ్యమంత్రి సాయంత్రం 3 గంటలకు శ్వేతపత్రం విడుదల చేస్తారు. అలాగే ఎన్నికల ప్రచార సమయంలో ఇచ్చిన హామీలను అమలు చేయడం పైన ప్రభుత్వం దృష్టి పెట్టింది. ఇక ఇప్పటికే ఇచ్చిన మాట ప్రకారంగానే పెన్షన్ను అందజేసింది. మిగతా సంక్షేమ పథకాలు ఒక్కొక్కటిగా అమలు చేయడం పైన సీఎం chandrababu దృష్టి సారిస్తున్నారు. అదేవిధంగా 18,000 కోట్ల వరకు ప్రజలపైన వివిధ భారాలు మోపారు. స్లాబ్ల మార్పు, ట్రూపప్, ఇంధన సర్దుబాటు తదితర ఛార్జీల పేరుతో గత ప్రభుత్వం భారీ వడ్డన మోపింది. ఇక షిరిడి సాయి ఎలక్ట్రానిక్స్ కేటాయించిన కాంట్రాక్టులపైన చర్చించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. మరి ట్రాన్స్ఫర్లను అధిక ధరకు కొనుగోలు చేసినట్లుగా కూడా చెప్పనున్నారు. రాష్ట్రంలో ఇసుక విధానం పైన ప్రభుత్వం నేడు శ్వేతపత్రం విడుదల చేయనుంది. శ్వేతపత్రం ద్వారా ఇసుక పైన వాస్తవ పరిస్థితిని ప్రభుత్వం ప్రజల ముందు ఉంచబోతోంది. గత ప్రభుత్వ హయాంలో ఇసుక విధానం అస్తవ్యస్తంగా మారిందని, ఇక వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ నిర్వాహకంతోనే లక్షలాది మంది భవన నిర్మాణ కార్మికులు ఉపాధి కోల్పోయారు. నిర్మాణ రంగం కుదేలైంది. ఇక ఈ పరిస్థితులను గమనించిన ముఖ్యమంత్రి chandrababu ఉచిత ఇసుక విధానం అమల్లోకి తెచ్చారు. అలాగే ఇవాళ విద్యుత్ రంగం పైన కూడా శ్వేతపత్రం విడుదల చేయనున్నట్లుగా తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించి తాజా అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందజేస్తారు. శ్రీనివాస్, ఎస్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందజేస్తారు. శ్రీనివాస్, చెప్పండి, ఉచిత ఇసుక విధానం అలాగే విద్యుత్ రంగం పైన శ్వేతపత్రాన్ని విడుదల చేయనున్నట్లుగా తెలుస్తోంది AP CM chandrababu. మరి దీనిపైన అప్డేట్స్ ఏంటి?
chandrababu నాయుడు మరొకసారి ఈ రోజు మధ్యాహ్నం 12 గంటలకి కొద్దిసేపట్లోనే బ్యాంకర్లతో సమావేశం కానున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు ఇచ్చినటువంటి నిధులకు సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, అదేవిధంగా రానున్న రోజుల్లో వ్యవసాయ రుణాలు కావచ్చు, ప్రభుత్వం నిర్మాణం చేస్తున్నటువంటి గృహానికి సంబంధించిన రుణాలు కావచ్చు, అన్నిటి అంశాల మీద బ్యాంకర్లతో ఒకసారి రివ్యూ నిర్వహించుకున్నారు. ఆ తర్వాత ఇసుక ఉచిత పాలసీకి సంబంధించి, అదేవిధంగా ఇతర విద్యుత్తుకు సంబంధించినటువంటి అంశాలను కూడా ఈ రోజు మరొకసారి శ్వేతపత్రం రిలీజ్ చేయనున్నారు. ఈ శ్వేతపత్రం ద్వారా ఇది మూడో శ్వేతపత్రం అవుతుంది. ఇప్పటికే రాజధాని పోలవరం ప్రాజెక్టుకు సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో శ్వేతపత్రాన్ని విడుదల చేయడం జరిగింది. మరోసారి అమరావతి నిర్మాణాలకు సంబంధించి గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల వల్ల వాటి పోలవరం కానీ అమరావతి కానీ ఎలా నిర్వీర్యం అయిపోయాయనే అంశాన్ని పూర్తి స్థాయిలో చర్చించడం జరిగింది. దాని ద్వారా శ్వేతపత్రాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు తెలిసే విధంగా కూడా పూర్తి స్థాయిలో శ్వేతపత్రాన్ని విడుదల చేశారు. మరొకసారి విద్యుత్ బకాయిలకు సంబంధించి, విద్యుత్ కొనుగోళ్లకు సంబంధించిన అంశాలు కావచ్చు, విద్యుత్తు నిరంతరాయంగా అందించేటువంటి విషయాలు కావచ్చు, ఇవన్నింటిలో కూడా గత ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు, పాలకులు తీసుకున్నటువంటి నిర్ణయాల్లో భాగంగా విద్యుత్ సరఫరా సంబంధించినటువంటి అంశాలు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు ఏంటనే అంశం మీద పూర్తి స్థాయిలో మరోసారి శ్వేతపత్రాన్ని రిలీజ్ చేయనున్న నేపథ్యం కనిపిస్తుంది. అయితే ఈ శ్వేతపత్రం ద్వారా ఇది మూడో శ్వేతపత్రం అవుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా పరిపాలన కొనసాగించే నేపథ్యంలో ప్రజా పరిపాలనతో సంబంధించినటువంటి అంశాలని పరిగణలో తీసుకుని ప్రతి అంశంలో కూడా ప్రజలకి తెలిసే విధంగా కూడా పరిపాలన కొనసాగాలి. అంతేకాకుండా ప్రజలకు వచ్చేటువంటి సమస్యలు ఏవైతున్నాయో అవి సత్వరమే పరిష్కరించాలనేటువంటి అంశాలను కూడా పూర్తిగా పరిశీలిస్తున్నారు. మరో పక్కన చూసినట్లయితే కనుక రాష్ట్రంలో వస్తున్నటువంటి సంక్షేమ పథకాలు కావచ్చు, ఇతర అంశాలు కావచ్చు, ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున అమలు చేసే విధంగా కూడా ఇటు పాలకులు కానీ అదేవిధంగా ప్రభుత్వ అధికారులు కానీ ఎక్కడా అలసత్వం వహించొద్దని చెప్పినటువంటి నేపథ్యం కూడా చూస్తూ ఉన్నాం.